ఈరోజు మనం మనుషుల యొక్క మరొక పెద్ద శత్రువు గురించి మాట్లాడుకుందాం. దాని పేరు క్రోధం. ఈ క్రోధం ఎటువంటి అగ్నిగోళం అంటే దాన్ని వెలిగించి మీరు ఎవరిపై దాడి చేసినా సరే అందరికన్నా ముందు మీ చెయ్యే కాలుతుంది. ఎందుకంటే అప్పుడప్పుడు ఈ జీవితంలో కోపం చూపించడం కూడా ఎంతో అవసరం అవుతుంది. ఒకవేళ మనం మాట్లాడుకుంటే ఆ కోపం నిజానికి ఎప్పుడు మంచిది అంటే మనం ధర్మం వైపు నిలబడి అధర్మానికి విరుద్ధంగా నిలబడినప్పుడు, నిజం కోసం నిలబడినప్పుడు, కేవలం భూమి మంచి కోసమే ఆలోచిస్తున్నప్పుడు, మీ ప్రియమైన వారి గురించి ఆలోచిస్తున్నప్పుడు అప్పుడు కోపం రావడం సాధారణం కూడా, అలాగే అనుచితం కూడా కాదు. కానీ అప్పుడు కూడా మీకు కోపం రాలేదు అంటే అప్పుడు మీరు ఎక్కడో ఒక చోట బలహీనులని అర్థం. ఈ క్రోధం అనేదాన్ని శత్రువు నుంచి మిత్రుడిగా మార్చుకోవాలంటే మీరు పరిస్థితిని అర్థం చేసుకోవడం, వివేకం, అలాగే ఓర్పు, ఈ మూడు అవసరం అవుతాయి. ఇక ఈ క్రోధాన్ని మీ మిత్రుడిగా చేసుకోండి. అలాగే నాతో ప్రేమగా చెప్పండి, రాధా.